Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి ఎంసీసీ వాళ్ళు statecounselling dates release చేశారు. State counselling dates యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో రౌండ్ వన్ కంప్లీట్ అయింది, రౌండ్ టూ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎయిటీన్త్ వరకు వచ్చేస్తుంది. తెలంగాణలో రౌండ్ వన్నే round one is going to start, but end end of end date ఉంటుంది కదా, అన్ని స్టేట్స్ ఆల్ ఇండియా కోటా ఖచ్చితంగా కంప్లీట్ కావాల్సిందే. సో క్లాసెస్ అయితే ట్వంటీ టూ సెప్టెంబర్ అనే ఇచ్చారు, అందులో ఏం డౌట్ లేదు. సో ఒక్కసారి నేను statecounselling dates ఎలా ఇచ్చారు ఎంసీసీ అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. లాస్ట్ కొన్ని పేరెంట్స్ డౌట్స్, సార్ మాకు వచ్చే పాసిబిలిటీ లేదు, మేము ఏం చేయాలి అనేది కొద్దిమంది డైలమాలు ఉన్నారు. వాళ్ళ గురించి వాళ్ళ డౌట్స్ని బేస్ చేసుకొని కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా my dear students and parents. అసలు ఎక్కడ ఇచ్చారు స్కే ఇది ఒకసారి చూపిస్తా. మనకి ఎక్కడ ఇచ్చారు స్టేట్ది అంటే, స్టేట్ది ఆల్రెడీ నేను ఆల్ ఇండియా కోటాది చెప్పాను. ఇక్కడ ఇచ్చారు చూడండి, U G state counselling schedule two thousand twenty five dated thirteenth September two thousand twenty five. Okay, ఇది కొత్త స్కెడ్యూల్ అనమాట, కొత్త స్కెడ్యూల్ ఇది. ఓకే, ఇందులో dates all India quota deemed central university quota అని ఇక్కడ స్టేట్ మన గా మనది ఇది statecounselling ఇది. ఓకే, డేట్స్ ఇలా క్లియర్గా ఇచ్చారు. క్లాసెస్ ఏమో ట్వంటీ టూ సెప్టెంబర్ నుండే, ఇందులో ఏం చేంజ్ లేదు, ట్వంటీ టూ సెప్టెంబర్ నుంచే క్లాసెస్. ఓకే, దీన్ని కొంచెం సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ డేట్స్ ఇవి. Round one no issue, first round of counselling all India quota complete అయింది అండ్ స్టేట్ కోటా ఏపీది కంప్లీట్ అయింది, ఏపీది కంప్లీట్ అయింది ఎయిటీన్త్ ఆగస్ట్ ఇది ఏపీది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రౌండ్ టూ లాస్ట్ డేట్, ఈ లాస్ట్ డేట్ కూడా అవసరం లేదు, మనకు సంబంధం లేదు. All India quota round one ఇది స్టేట్ది. ఇప్పుడు చూద్దాం second round of counselling Andhra Pradesh విద్యార్థులకు సంబంధించింది ఈ డేట్స్ ఫాలో అవుతారు. తెలంగాణ విద్యార్థులకు తెలంగాణలో now is going to start అనమాట. తెలంగాణలో మనకు ఫిఫ్టీన్త్ రోజేమో ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టేసి సిక్స్టీన్త్ సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అయిపోతుంది స్టార్ట్ అవబోతుంది అనమాట ఫస్ట్ రౌండ్. ఓకే, బట్ ఆంధ్రప్రదేశ్లో డేట్స్, బట్ అల్టిమేట్గా ఫైనల్గా స్ట్రే వేకెన్సీ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఆల్ అదర్ స్టేట్స్ కానీ ఒకటే టైం కంప్లీట్ అయిపోయే పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే first all India quota complete అయినాక స్టేట్ తీస్తారు కదా. ఓకే, రౌండ్ వన్ దగ్గర కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు, కానీ లాస్ట్ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి కంప్లీట్ చేస్తారు. ఓకే, ఇప్పుడు statecounselling round two దగ్గరకు వద్దాం. Second round counselling all India quota already చెప్పాను, ఫోర్త్ సెప్టెంబర్ నుంచి fifteenth September last date morning eight A M. ఇది fifteenth September eight A M last date దగ్గర కన్ఫ్యూజ్ కాకండి my dear students and parents. Last date evening అనే అనిపిస్తుంది మన జనరల్గా చాలా వరకు, ఈవినింగ్ కాదు, ఇది మార్నింగ్ టైంలోనే ఉంది. ఇది పక్కన పెడదాం, ఇది ఆల్రెడీ చెప్పాను.
వెరిఫికేషన్ ఏమో twenty six to twenty seven. Okay, state కౌన్సిలింగ్ది ఎప్పుడు అంటే fifteenth September to twenty fifth September అని ఇచ్చారు ఇక్కడ. Twenty fifth September second round ఇది. Okay, verification of joined candidates ఏమో first October to third October. ఇది పక్కన పెడదాం. మనకు జాయినింగ్కి లాస్ట్ డేట్ ఎప్పుడో చూద్దాం. Last date of joining all India కోటాలనేమో twenty fifth September, all India కోటాల twenty fifth September. ఇది పక్కన పెడదాం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు థర్టీయత్ సెప్టెంబర్ లోపల మీరు జాయిన్ అయిపోవాల్సింది ఉంటుంది. ఓకే, లాస్ట్ సెకండ్ ఏమంటారు second phase. Okay, last date of joining, last date of joining ఎప్పుడు? Thirtieth September. ఇది రౌండ్ టూకి సంబంధించింది. ఇక్కడ రౌండ్ త్రీ దగ్గరకు వద్దాం. రౌండ్ త్రీ దగ్గరకు వద్దాం. Round three all India quota twenty ninth September నుంచి eighty eighth October, verification eighth eighteenth to ninth eighteenth to nineteenth October. Andhra Pradesh state దగ్గరకు వచ్చేసరికి sixth October to seventeenth October అని ఇచ్చారు. Okay, verification of joining twenty three October to twenty four అని ఇచ్చారు. ఇది పక్కన లాస్ట్ డేట్ చూద్దాం. Last date of joining seventeenth October two thousand twenty five. ఏది ఇది? ఆల్ ఇండియా కోటా అది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళది ఎప్పుడు? Twenty second October two thousand twenty five. Okay, ఇది రౌండ్ త్రీది. మేబీ తెలంగాణది. సరే, మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చెప్తున్నారు కదా, తెలంగాణది ఇది ఇక్కడ ఈక్వల్ అయిపోతుంది. తెలంగాణది ఇక్కడ ఈక్వల్ చేసేస్తారు, ఏం టెన్షన్ ఉండలేదు, ఇక్కడ ఈక్వల్ చేసేస్తారు. ఓకే, ఫస్ట్ రౌండ్ ఒకటి బాగా లేట్ అవుతుంది మనకు. Next stray vacancy round all India quota twenty second October నుంచి ట్వంటీ నైన్త్ అక్టోబర్. స్టేట్ ఏమో twenty ninth October twenty fifth October to twenty ninth, రెండు సేమే ఉన్నాయి చూడండి. Stray vacancy round all India quota state రెండు సేమే ఉన్నది. ఒకవేళ మిగిలితే మీరు కన్ఫ్యూజ్ కాకండి my dear students and parents. Stray vacancy round దగ్గరకు వచ్చేసరికి ఏదో వందల వందల వేల వేల సీట్లు ఉండవు, చాలా తక్కువ సీట్స్ ఉంటాయి. సీట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే అసలు స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉండనే ఉండదు. కానీ కొద్దిమంది అటు ఇటు జంప్ చేయడము, కొద్ది క్యాన్సిల్ చేసుకోవడం, ఈ అటువంటి సందర్భాల్లోనే మనం కండక్ట్ చేయాల్సి వస్తుంది. ఒక్క సీట్ ఉన్నా కండక్ట్ చేస్తారు. ఒకే ఒక సీట్ ఉంది కంట్రీ మొత్తంలో, ఒక్క సీటే ఉంది అనుకోండి, అయినా కండక్ట్ చేస్తారు counselling, no doubt. Okay, next last date of joining fifth November two thousand twenty five, fifth November two thousand twenty five. Okay, next commencement of academic session for two twenty second September. Okay, no doubt. Already ఇప్పుడు రౌండ్ వన్లో జాయిన్ అయిన వాళ్ళు కొద్ది కొన్ని కాలేజీలలో, ఎయిమ్స్లల్లో కొన్ని కాలేజీలలో వెళ్తున్నారు. వెళ్ళి అక్కడ కాలేజ్ ఇంటరాక్షన్స్ సీనియర్స్కి, తర్వాత జూనియర్స్కి, తర్వాత కాలేజ్ గురించి, యూనివర్సిటీ గురించి మొత్తం తెలుసుకుంటున్నారు. క్లాసెస్ అంటే అవి ఇండక్షన్ ప్రోగ్రామ్స్ అని జరుగుతున్నాయి అన్నమాట. ఓకే, మీకు ఒకవేళ సీట్ జాయిన్ అయిన వెంటనే ఈ కాలేజ్ మాకు ఫైనల్ సార్ అన్న వెంటనే నాకు తెలిసి మీరు స్లోగా ప్రోగ్రామ్ గురించి దాని గురించి తెలుసుకోండి. ఓకే, సో స్టార్ట్ అయినాయి ఆల్రెడీ ఎయిమ్స్లో వైట్ కోట్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయాయి కొన్ని ఎయిమ్స్లలో. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణ ఏపీ నో ఛాన్సెస్ అని కొద్ది మందికి డౌట్ ఏంటి అంటే, సార్ మాకు సీట్ వచ్చే పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో సీట్ వచ్చే పాసిబిలిటీస్ చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మేము ఏం చేయాలి sir? Already first long term అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ లాంగ్ టర్మ్ పంపించాలన్నా మాకు చాలా టెన్షన్గా ఉంది. ఓకే, నెక్స్ట్ ఇయర్ పేపర్ ఎలా వస్తుందో తెలియదు. ఈ వన్ ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకున్న తర్వాత కూడా చాలా తక్కువ వచ్చినాయి మార్క్స్, సీట్ వచ్చే పాసిబిలిటీస్ లేదు అనే పేరెంట్స్కి స్టూడెంట్స్కి నా సజెషన్ ఏంటి అంటే, ఆల్రెడీ ఒక లాంగ్ టర్మ్ అయిపోయింది కాబట్టి, ఒక ఇయర్ వేస్ట్ అయిపోయింది, ఒక ఇయర్ జీరో ఇయర్ అయిపోయింది కాబట్టి నా సజెషన్ ఏంటంటే టెన్షన్ తీసుకోకుండా నెక్స్ట్ పాసిబిలిటీస్ ఏమేమి ఉన్నాయో చూడండి. బీడిఎస్ ఒక పాసిబిలిటీ ఉంటుంది, ఓకే, డెంటల్ డాక్టర్గా ఓకే ఒక పాసిబిలిటీ ఉంటుంది. లేదు సార్ నాకు డెంటల్ కూడా కష్టమే, లేదా డెంటల్ అసలు ఇంట్రెస్టే లేదు అంటే అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ, ఇందులో బెటర్ జనరల్గా ఎక్కువ ప్రిఫరెన్సెస్ వెటర్నరీకి ఇస్తారు. వెటర్నరీ డాక్టర్ చాలా మంచిగా ఉంటుంది ఫ్యూచర్. అగ్రికల్చర్, హార్టికల్చర్ కూడా excellent future, no doubt. B D S కూడా ఎక్సలెంట్, అందులో నో డౌట్. మీ ఇంట్రెస్ట్ పిల్ల students two years three years M B B S M B B S M B B S అనుకొని ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి ఒక్కసారిగా కోర్స్ చేంజ్ చేసుకోవాలంటే టెన్షన్ పడతారు, యాక్సెప్ట్ చెయ్యరు. బట్ మళ్ళీ లాంగ్ టర్మ్ తీసుకొని ఇంకొక two years one year waste చేయడానికి మాత్రం రెడీ కాకండి అన్నది నా సజెషన్. నెక్స్ట్ ఆపర్చునిటీస్ చెప్తాను, ఒకసారి వీటి గురించి థింక్ చేయండి, కొంచెం రీసెర్చ్ చేయండి ఎలా ఉంటుంది ప్రోగ్రామ్ అని. సో ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ అనిపించి ఓకే నెగ్గుకు రాగలను, సక్సెస్ కాగలను అనిపిస్తే ఇక్కడ జాయిన్ అవ్వండి. Agriculture, horticulture, veterinary. Next AYUSH courses కూడా ఉన్నాయి. ఆయుష్ కోర్సెస్, హోమియోపతి, ఓకే, వీటి గురించి కూడా నోటిఫికేషన్ వచ్చింది, కౌన్సిలింగ్స్ జరుగుతున్నాయి. ఓకే, సో ఇది యునాని యునాని హోమియోపతి, ఆయుష్ కోర్సెస్. ఆయుష్ కోర్సెస్ కూడా మీకు ఒక మంచి ఆపర్చునిటీ. ఓకేనా, Ayurvedic AYUSH course, ayurvedic, homeopathy, Unani. Next EAPCET ద్వారా కూడా ఎప్సెట్ ద్వారా కూడా తెలంగాణలో ఎప్సెట్ నోటిఫికేషన్ ఇంకా రాలేదు బైపీసీ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, తెలంగాణలో రాలేదు, బట్ ఆంధ్రప్రదేశ్లో బైపీసీ నోటిఫికేషన్ వచ్చింది. అందులో కోర్సెస్ బయోటెక్నాలజీ కానీ, ఫుడ్ టెక్నాలజీ కానీ, ఓకే అగ్రికల్చర్ ఇంజనీరింగ్ అని కానీ, ఓకే ఫా బీ ఫార్మసీ అని, ఫార్మ్ డి అని సెవెన్ ఎయిట్ కోర్సెస్ ఉంటాయి. వాటి గురించి కూడా నేను వీడియో చేస్తాను. ఇవి కూడా థింక్ చేయండి, చాలా మంచిగా ఉంటుంది future. Pharm D six years ఉంటుంది, ఎక్సలెంట్. ఇక్కడ చూడండి, ఎంబీబీఎస్లో ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, almost six years. Pharm D కూడా సిక్స్ ఇయర్స్ అవుతుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది, నో డౌట్. ఓకేనా, దేన్ని అండర్ ఎస్టిమేట్ చేయడానికి ఛాన్స్ ఉండదు. బైపీసీ వాళ్ళ లక్, బైపీసీ స్టూడెంట్స్ ఏ కోర్సు కంప్లీట్ చేసినా మంచి ఫ్యూచర్ ఉంటుంది కంపేర్ విత్ ఎంపీసీ. ఎందుకు అలా చెప్తున్నాను అని అంటే తక్కువ తక్కువ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఓకే, తక్కువ తక్కువ సీట్స్ ఉంటాయి కదా. ఎంపీసీ ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీస్ ఉంటాయి, బట్ ఇక్కడ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్ ఉంటుంది అనమాట. ఓకే, అందుకని దేన్ని అండర్ ఎస్టిమేట్ చేయకండి. నెక్స్ట్ నర్సింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, కొద్దిమంది డాక్టర్స్తో కంపేర్ చేస్తే నర్సింగ్ కంప్లీట్ చేసి వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన కొద్ది కొంచెం ఈ రీసెర్చ్లోనే కొద్దిమంది నర్సింగ్ కంప్లీట్ చేసి వాళ్ళు చిన్న సైజ్ క్లినిక్ నడిపిస్తున్నారు. వాళ్ళు ఎంత సెటిల్ అయ్యారు అంటే ఆ క్లినిక్కి ఒక డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్ని పెట్టి అక్కడ ఒక క్లినిక్ ఇక్కడ ఒక క్లినిక్ పెట్టి రన్ చేస్తున్నారు. సో అంత బాగా సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వెటర్నరీ వెల్ సెటిల్, బీడిఎస్ కూడా వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. So don't underestimate these courses. Okay, M B B S చేసి కష్టపడక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారనమాట. ఓకే, నెక్స్ట్ బీడిఎస్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అని చాలా ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు. సో బీడిఎస్ నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ బీడిఎస్ గురించి నోటిఫికేషన్ ఆప్షన్స్ అవన్నీ ఇచ్చేది ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ ఇంకా రాలేదు, మీరు ఏం టెన్షన్ పడకండి, వస్తుంది. వచ్చిన వెంటనే నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఇలా తెలంగాణ వాళ్ళకు కూడా వెరీ క్లియర్గా ఉంటుందండి. ఏ చిన్న అప్డేట్ ఉన్నా సరే, చిన్న ఇన్ఫర్మేషన్ అయినా వెబ్సైట్లో వెరీ క్లియర్గా ఇస్తారు. ఓకే, మీరు డైలీ వెబ్సైట్ను ఒక మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ చూస్తూ ఉండండి, డేట్స్తో సహా ఇస్తారు. ఓకేనా, మీకు ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మీరే తెలుసుకుంటారు. Okay, and next up to stray vacancy వరకు మీరు వెబ్సైట్ని చూస్తూ ఉండండి. ఓకే, don't give up. ఒక్క సీట్ ఉన్నా సరే మీకు వస్తుందేమో అనే ఆశతోటి చూస్తూ ఉండండి. And one more thing sir, ఇప్పుడు నేను ఆయుష్ కోర్సెస్లో జాయిన్ అయినా నాకు లాస్ట్ స్ట్రే వేకెన్సీ రౌండ్లో వస్తే నేను ఏం చేయాలంటే ఎగ్జిట్ ఆప్షన్స్ క్లియర్గా ఇస్తారు. మీరు ఫస్ట్ మీ చేతిలో ఒక ఆపర్చునిటీ పెట్టుకోండి, ఒక అవకాశాన్ని పెట్టుకోండి, ఒక సీట్ని రిజర్వ్ చేసుకోండి, జీరో అకాడమిక్ ఇయర్ కాకుండా అది చేసుకొని పాసిబిలిటీస్ ఆలోచించండి. ఓకే, మీకు ఎగ్జిట్ టైంకి మీకు తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది. అగ్రికల్చర్ ఆర్టికి ఇక్కడ ఎగ్జిట్ కావాలా వద్దా అనేది అప్పుడు మీరు డిస్కస్ చేయండి. ఓకే, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ కింద కామెంట్ చేసి కాల్ చేయడం ద్వారా కానీ మీరు తెలుసుకోండి, ఆయుష్ కోర్సెస్లో మీకు సీట్ వచ్చింది, వదులుకోవాలన్నా ఇక్కడ సీట్ వస్తుందా అనేది. ఓకే, ఇలా క్లియర్గా ఉంటుంది కౌన్సిలింగ్ అయితే. మీరు మీకు మీరు భయాలు పెట్టుకొని ఇక్కడ జాయిన్ అయితే ఇక్కడ రాదేమో, ఇక్కడ జాయిన్ అయితే ఇక్కడ సీట్ వస్తుందేమో, ఇక్కడ ఎందుకు ట్రై చేయడము, ఇలా ఆలోచించి మీరు ఇయర్ని మాత్రం వేస్ట్ చేసుకోకండి my dear students. క్లియర్గా చెప్తున్నా. ఇంకొక డౌట్, ఒక పేరెంట్ ఇయర్ అంటే టఫ్ వచ్చింది, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంత టఫ్ ఉంటుందా పేపరు అని అడుగుతున్నారు. ఖచ్చితంగా స్టాండర్డ్ అయితే మెయింటైన్ చేస్తారు. లాస్ట్ ఇయర్ సెవెన్ టెన్ ప్లస్లో చాలా కొన్ని వేల మంది స్టూడెంట్స్, సెవెన్ ట్వంటీయే నియర్లీ డబుల్ డిజిట్ నెంబర్ ఉన్నది, ఒక్కరిద్దరు రావడమే కష్టం. ఈసారి సెవెన్ హండ్రెడ్ ఒక్క స్టూడెంటే లేరు. స్టాండర్డ్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా మెయింటైన్ చేయడానికి నైంటీ నైన్ పర్సెంటేజ్ అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీరు నెక్స్ట్ ఇయర్ ఈజీ వస్తుందేమో పేపరు, ఈ ఇయరే టఫ్ వచ్చిందేమో, ఇంకొక లాంగ్ టర్మ్ తీసుకుంటే సీట్ వస్తుందేమో, ఎంబీబీఎస్ అవుతారేమో, ఇలాంటి హైపోథెటికల్ది చాలా చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. నా దృష్టిలో వంద మంది అలా డిసిషన్ తీసుకుంటే ఫస్ట్ లాంగ్ టర్మ్ తర్వాత ఓకే ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి సీట్ వస్తుంది. ఇప్పుడు మీరు డౌట్ ఫైవ్ టు సిక్స్లో నేను ఉండొచ్చా అని అనుకోకండి. ఫైవ్ హండ్రెడ్ నైంటీ మెంబర్స్ లేని ఫైవ్ టు సిక్స్లో ఉండడానికి తక్కువ పాసిబిలిటీస్ ఉంటుంది కదా. ఓకే, ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి my dear students and parents. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మీకు ఏ చిన్న అప్డేట్ ఉన్నా ఇమ్మీడియట్గా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best. All India కోటాలో ఖచ్చితంగా అప్లై చేయండి. Don't give up. Stray vacancy round వరకు చూడండి. ఇక్కడ పాసిబిలిటీ లేదంటే ఇవన్నీ అప్లై చేయండి. Thank you for watching.